Hello buddies, welcome back to R K టెంపుల్ Viharas. ఈరోజు నేను మీకు షామీర్పేట్ రూట్లో ఉన్న కట్టమైసమ్మ తల్లి టెంపుల్ అండ్ లేక్ వ్యూ చూపించబోతున్నాం. లాస్ట్ వీకెండ్ మేము ఇక్కడికి వెళ్ళామండి. చాలా బాగుందండి. చూడండి, ఫస్ట్ ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. కట్ట మీద అయినా సరే ఎంత బ్రహ్మాండంగా కట్టారో చూడండి. ఎంట్రన్స్లో సింహాలతోటి ద్వారం అండ్ లోపల ప్రశాంతంగా ఉన్న మన కట్ట మైసమ్మ తల్లి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా.
అమ్మవారిని చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలనిపించేంత ప్రశాంతంగా జరిగిందండి. అమ్మవారికి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి అటు లేక్ వ్యూ సైడ్ వెళ్ళామండి. ఆ బ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్కి కింద నుంచి వెళ్ళాలన్నమాట లేక్ వ్యూకి. అండ్ అలా నడుచుకుంటూ వెళ్ళాము.
ఆ వేలో కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాం. అండ్ వ్యూ చాలా బాగుందండి. అందువల్ల చాలా టైం స్పెండ్ చేసాం. ఆల్మోస్ట్ ఒక one one and half hour time spend చేసాం. మా బాబు అయితే మంచిగా ఆడుకుంటూ చిల్ అవుతూ మంచిగా ఆ లేక్ వ్యూ దాకా నడుచుకుంటూ వచ్చేసాడు. చూడండి లేక్ వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ చాలామంది కట్టమైసమ్మకి మొక్కులు చెల్లించడానికి వస్తారనమాట. కోళ్ళని, గొర్రెలని, మేకల్ని కోసుకొని ఇక్కడే వండుకొని తినడానికి, అంటే పిక్నిక్ లాగా చాలా మంచి ప్లేస్ అనమాట. పిక్నిక్ చాలా సూటబుల్ అనమాట. అండ్ అక్కడ బ్రిడ్జ్ ఉంది కదండి, అలాగే అటు రైట్ సైడ్కి బ్రిడ్జ్ సైడ్ ఇటు చెరువు ఉంటే అటు సైడ్ కింద స్లోప్ ఉంటుంది అనమాట. అక్కడ అందరు వెహికల్స్ పెట్టుకొని అక్కడే వండుకొని తినడానికి వస్తారనమాట చాలామంది.
పిక్నిక్ లాగా వచ్చి
ఇటు మైసమ్మ తల్లి దర్శనం, అటు పిక్నిక్ లాగా వండుకొని తినడం, ఇక్కడ లేక్ వ్యూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
మేము జస్ట్ ఒక one one and half hour time spend చేద్దాం లేక్ వ్యూ అన్నట్టు వెళ్ళాము. బట్
అక్కడ ఎంత టైం స్పెండ్ చేసినా అసలు టైమే తెలియలేదు. మా వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు తిరుగుతూ. అక్కడ బర్డ్స్, యానిమల్స్తో కాసేపు టైం స్పెండ్ చేశాడు. అండ్ ఇక్కడ కూర్చున్నారు చూడండి, ఇది ఒక హట్ లాగా కట్టారనమాట. అక్కడ పైన పెయింటింగ్స్ కనబడుతున్నాయి. మా బాబు అదేంటి అని అడుగుతున్నాడు.
ఆ పైన చూపిస్తాను చూడండి, పెయింటింగ్ వేశారు. క్లౌడ్స్, ట్రీస్, టెంపుల్స్, ఆ కట్ట వచ్చేలాగా చూసి. అండ్ ఇక్కడ చూడండి సీటింగ్ కూడా ఒక బనానా షేప్లో ఒక క్రియేటివ్ ఐడియాస్తో చాలా బాగా చేశారు. And we took some pics of it. And also అక్కడ అట్మాస్ఫియర్ ఎంత బాగుందో చూడండి. అండ్ మేము వెళ్ళింది ten to eleven o'clock morning అనమాట.
మాకు ఆ మార్నింగ్
మార్నింగ్ టైంలో అయితే చాలా బాగా అనిపించింది. ఎండ తక్కువగానే ఉంది. సో అందువల్ల కాసేపు టైం స్పెండ్ చేసి కొంచెం ఎంజాయబుల్ మూమెంట్స్, మెమరీస్ క్రియేట్ చేసుకున్నట్టు అనిపించింది మాకు. మీరు కూడా ఎప్పుడైనా శామీర్పేట్ రూట్ సైడ్ వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఇటు సైడ్ పిక్నిక్ లాగా వచ్చినట్టు, లేక్ వ్యూ చూసినట్టు, మైసమ్మ తల్లి దర్శనం చేసుకోవడం చాలా బాగుంటుందండి. You can enjoy. And పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తాడో మా వాడైతే. For more videos please do like, share and subscribe my channel R K temple Viharas.